Welcome to Vision five T V. N T R Devara trailer launch ముంబైలో ఘనంగా జరిగింది. దేవరా ట్రైలర్ మీద ఎంత ట్రోలింగ్ జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. మెగా ఫ్యాన్స్, మరీ ముఖ్యంగా రామ్ చరణ్ ఫ్యాన్స్ ఈ ట్రైలర్ను షార్ట్ టు షార్ట్ డివైడ్ చేసి మరీ విమర్శిస్తున్నారు. ఆచార్యను ట్రోలింగ్ చేశారు కదా, కనీసం ఆచార్య ట్రైలర్ రికార్డులను కూడా దాటలేకపోయిందంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మీద రామ్ చరణ్ ఫ్యాన్స్ సెటైర్లు వేస్తున్నారు. ట్రైలర్ తర్వాత దేవరా మీదున్న అంచనాలు తగ్గిపోయాయి. తాజాగా ముంబైలోని ఓ జర్నలిస్ట్ మాట్లాడినట్టుగా ఓ వీడియోని మెగా ఫ్యాన్స్ షేర్ చేస్తున్నారు. దీనిపై ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఇంతకీ ఆ వీడియోలో ఏముందంటే, దేవరా ట్రైలర్ ఈవెంట్లో పదే పదే జై ఎన్టీఆర్ వినిపించింది. మేం మీడియా తరపున కాస్త ముందు కూర్చున్నాం, వెనకాల ఇన్ఫ్లుయెన్సర్స్, ఆ వెనకాల ఓ బ్యాచ్ ఉంది. పదే పదే జై ఎన్టీఆర్ అని స్లోగన్స్ చేస్తున్నారు. ట్రైలర్ కూడా సరిగ్గా చూడనివ్వలేదు, కనీసం డైలాగ్స్ కూడా వినిపించలేదు. అదంతా పెయిడ్ బ్యాచ్, డబ్బులు ఇచ్చి జై ఎన్టీఆర్ అని పిలుచుకుంటున్నారు అంటూ సదరు వ్యక్తి చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో తెగ ట్రెండ్ అవుతుంది. నిజంగానే అక్కడ జై ఎన్టీఆర్ అని అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? అది పెయిడ్ పిఆర్ అయి ఉంటుందని రామ్ చరణ్ ఫ్యాన్స్ అంటున్నారు. ఇక ఈ వీడియో మీద ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. కడుపు మంట ఎక్కువ అవుతుంది, ట్రైలర్ బాగుండడంతో నిద్ర కూడా పోవడం లేదేమో అని అని రామ్ చరణ్ ఫ్యాన్స్ మీద ఎన్టీఆర్ అభిమానులు సెటర్లు వేస్తున్నారు. ఇలా ఇరువులు ట్రోలింగ్ చేసుకోవడం కొత్త ఏమీ కాదు, సినిమానే మాట్లాడుతుంది. ఈ అభిమానుల గోల మూవీ విడుదలైన రెండు మూడు రోజులు ఉంటుంది. ఆ తర్వాత జనరల్ ఆడియన్స్ మీదే మూవీ రిజల్ట్స్ ఆధారపడి ఉంటుంది. దేవర ఎలాంటి ఫలితాన్ని రాబడుతుందో ఇంకొన్ని రోజుల్లో తెలియనుంది.